Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అపూర్వ నక్షత్ర బర్త్డే పార్టీ కోసం నక్షత్రకి మంచి బర్త్డే డ్రెస్ సెలెక్ట్ చేయడానికి ఫేమస్ డిజైనర్ని పిలిపిస్తుంది. ఇక అతను చూపించిన డిజైన్స్ అన్నీ నచ్చక, మీరు చాలా ఫేమస్ అని మిమ్మల్ని పిలిపిస్తే ఇటువంటివి చూపిస్తున్నారేంటి, మా స్టేటస్కి తగ్గట్టు రిచ్గా ఉండాలి అని అంటూ ఉంటుంది అపూర్వ. ఓకే మేడం, ఇప్పుడే చూపిస్తాను అంటూ ప్రిన్సెస్ డ్రెస్సెస్ని చూపిస్తుంటాడు ఆ డిజైనర్. ఇక ఓకే, ఇటువంటివే ప్రిన్సెస్ వేసుకునేవే కావాలి, ఇంతవరకు ఈ సిటీలో ఇవి ఎవరు వేసుకోలేదు కదా, ఇప్పుడు మా హోదాకు తగ్గట్టు కాస్ట్లీగా ఉన్నాయి అని అంటూ ఇంకా మోడల్స్ చూపించండి అని అందులో వేరియేషన్స్ని చూస్తూ ఉంటుంది అపూర్వ. అప్పుడే అక్కడికి నక్షత్ర రాగానే అందులో నుంచి ఒక మోడల్ని సెలెక్ట్ చేసుకో అమ్మా అని అనగానే ఆ డ్రెస్సెస్ని చూసి, అమ్మ ఇవి ప్రిన్సెస్ డ్రెస్సెస్ నాకు నచ్చలేదు అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఇక లేదు, నువ్వు రేపు బర్త్డే పార్టీలో ప్రిన్సెస్ డ్రెస్నే వేసుకోవాలి, రేపు నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను అన్నాను కదా, ఆ సర్ప్రైజ్కి ఈ డ్రెస్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అని అనగానే అపూర్వ మాటకి వాల్యూ ఇచ్చి ఒక మంచి ప్రిన్సెస్ డ్రెస్ని సెలెక్ట్ చేసుకుంటుంది. ఇది ఫిక్స్ అని అంటుండగా ఏది చూపించమని అపూర్వ అడగడంతో ఓ చాలా బాగుంది అని అంటూ రేపు మార్నింగ్ కల్లా ఆ డ్రెస్ని డిజైన్ చేసుకొని రండి అని చెప్పగానే అతను వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోగానే ఏంటి ప్లాన్స్ అని అనగానే ఏముంది, షాపింగ్, డిన్నర్, ఆ తర్వాత బావని కలవడం అని నక్షత్ర నోరు జారగానే బావ బావెవరు అని అంటూ ఉంటుంది అపూర్వ. అదే అదే చెర్రీ బావ, చెర్రీ బావతో కలిసి బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాను అని అనగానే ఓకే అలాగే వెళ్ళు అని అపూర్వ అంటుంది. ఇంతలో గోరెంటాకు పిన్ని హడావుడిగా కిందికి దిగి వస్తుంది. ఇక నీకు ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పాలి అని అపూర్వతో గోరెంటాకు పిన్ని అంటూ ఉండగా ఏంటి అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. శరత్ చంద్ర అదే అల్లుడు గారు భూమితో ఏమన్నారు, ఆ గగన్ ఇంటికి వెళ్ళొద్దు అంటే వాళ్ళిద్దరూ కలవద్దనే కదా అని అంటూ ఉంటుంది గోరెంటాకు పిన్ని. అంతే కదా అని అపూర్వ అంటుండగా ఇప్పుడు బాలాజీ గుళ్ళో గగన్ని కలవడానికి భూమి వెళ్ళింది, ఆ భూమి కేపి మాట్లాడుకుంటుంటే విన్నాను అని అనగానే సంబరపడిపోతూ ఉంటుంది అపూర్వ. నిజంగానా అని అంటుండగా నిజంగానే అని గోరెంటాకు పిన్ని అనడంతో ఈ సాకుని అడ్డం పెట్టుకొని రేపు దీన్ని బ్రహ్మాస్త్రంగా వాడి ఆ భూమిని శరత్చంద్ర చేతుల నుండే ఇంటి నుండి గెంటేస్తా అని అపూర్వ ప్లాన్ చేసుకుంటుంది. ఇక భూమి ఆనందంగా గుడికి బయలుదేరుతుంది. గగన్ కూడా అదే సంతోషంగా కారులో గుడికి బయలుదేరుతారు. ఇంతలో రోడ్ పైన నక్షత్ర కారు ఆపి కారు ముందు స్టైల్గా నిలబడి ఉంటుంది. ఇక అదే రూట్లో వస్తున్న గగన్ నడి రోడ్డుపై కారు ఆపగానే స్పీడ్ బ్రేక్ వేసి కిందికి దిగుతాడు. ఇక నక్షత్ర మాత్రం పొగరుగా చూస్తూ ఉంటుంది. ఇక అంతే పొగరుగా ఆన్సర్ ఇస్తూ కోపంగా కిందికి దిగి వస్తూ ఉంటాడు గగన్, ఏంటి నడి రోడ్డు పైన ఈ రచ్చ, నడి రోడ్డుపై ఎందుకు కారు ఆపావు కార్తీ అని అంటుండగా, బావా నీతో మాట్లాడడానికి నేను ప్రేమగా వస్తే నువ్వేమో ఇలా నన్ను కోపంగా విసురుతున్నావేంటి అని నక్షత్ర యాటిట్యూడ్గా అంటూ ఉండగా, ఇప్పటికీ మీ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి ఉన్న గొడవలు చాలు, రెండు పోట్ల గిత్తలు ఢీ కొట్టుకుంటే ఆ పోట్ల గిత్తల కాలి అడుగుల్లో చిన్న లేగదూడ పడి చచ్చిపోయినట్టు చచ్చిపోతావు, అవసరమా నీకు కార్తీ అని గగన్ వార్నింగ్ ఇస్తుండగా, పర్లేదు బావా నన్ను మంచి లేగదూడతో పోల్చావు, దానికైనా thank you అని అంటూ, అయినా నేను నీకు ఒక విషయం చెప్పాలి అని వస్తే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది నక్షత్ర. నువ్వు చెప్పే విషయం నాకు అవసరం లేదు, కానీ ఏదో చెప్పాలి అంటున్నావు కదా, చెప్పు విని పెడతాను, అది నాకు నచ్చితే సరి, లేదంటే నా చెవికి చేదు కలిగించే విషయం అయితే మాత్రం నేను చెప్పు తీయకుండానే ఇక్కడ నుండి పారిపో అని గగన్ ఫస్టే వార్నింగ్ ఇస్తాడు. నీ హార్ట్లో పెట్టుకో బావా అని అంటూ గగన్ హార్ట్ పైన చెయ్యి వేయగానే కోపంగా చూస్తుంటాడు గగన్. ఇంకా నక్షత్ర మాత్రం తగ్గకుండా, బావా చెప్పేస్తున్నాను వన్ టూ త్రీ అని కౌంట్ చేసి ILOVEU అని చెప్పేస్తుంది. ఇక దాంతో గగన్ నక్షత్ర చేతిని విసురుగా విసిరేస్తాడు. ఇక ఏంటి బావా షాక్ అయ్యావా, నేను ILOVEU చెప్తే ఇప్పుడు అబ్బాయిల్లో అమ్మాయిల కొరతుంది, కానీ నేను నిన్నే ప్రేమిస్తున్నా, ఈ అపూర్వ కూతురు ILOVEU చెప్పేవరకే ఫ్లాట్ అయిపోయావు కదా, నేను నిన్ను ప్రేమించడం అదృష్టంగా భావిస్తున్నావు కదా అని తన మానాన తను మాట్లాడుతూ ఉండగా గగన్ అంతే ధీటుగా, ఛీ నిన్ను నేను లవ్ చేయడమా, అది జన్మలో జరగదు, నువ్వు అపూర్వ కూతురు కదా ఆ మాత్రం పొగరుంటుంది, కానీ నేను నిన్ను లవ్ చేయట్లేదు అని ముఖం మీద తేల్చి చెప్పేస్తాడు గగన్. ఆ మాటతో నక్షత్ర షాక్ అవుతూ what you say అని అంటూ ఉండగా, yes I mean it, I rejected your love అని గట్టిగా చెంపదెబ్బ కొట్టినట్టు గగన్ చెప్పగానే ఒక్క నిమిషం షాక్ అవుతుంది నక్షత్ర. అవును my foot, నేను నీ లవ్ని ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తున్నాను, ఎందుకో తెలుసా, నువ్వు శరత్చంద్ర కూతురివి కాబట్టి, శరత్చంద్ర సంబంధీకులతో ఎవరితోనైనా నేను శత్రుత్వం పెట్టుకోవడానికే లైక్ చేస్తా అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంటాడు గగన్. లేదు నువ్వు నా కాళ్ళ దగ్గరికి వచ్చేలా నేను చేస్తా అని నక్షత్ర అంటూ ఉండగా, ఈ భూమి మొత్తం తగలడిపోయి మనిద్దరం ఉన్నా కూడా అది మాత్రం జరగదు అని అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చి గగన్ అక్కడ నుండి కార్ తీసుకొని వెళ్ళిపోతాడు. మర్యాదగా ILOVEU చెప్తే ఇలా చేసావు కదా, నా ప్లాన్స్ నాకున్నాయి బావా అని కన్నింగ్లా ప్లాన్ చేసుకుంటుంటుంది నక్షత్ర. ఇక గుడికి వెళ్ళిన ఆ భూమి గగన్ మహారాజస గోత్రం అని చెప్పి అర్చన చేపిస్తుంది. ఇక పూజారి గారు కొబ్బరి ఇవ్వలేదు అని అంటుండగా కొబ్బరి కుళ్ళిపోయిందమ్మా అనగానే అయ్యో అపశకునం కదా అని భూమి టెన్షన్ పడుతుండగా కాదమ్మా, రాబోయే ప్రమాదాల నుండి మిమ్మల్ని మిమ్మల్ని కాపాడుకోమని దేవుని హెచ్చరిక అంతే. పట్టుదలతో కృషితో మనం అనుకున్నది సాధించాలే తప్ప వెనుకడుగు వెయ్యొద్దమ్మా అని ఆ పంతులు గారు భూమికి ధైర్యం చెప్పగానే ఇక భూమి మా నాన్న చేతుల మీదుగా మా బావతో నా పెళ్లి జరగాలి స్వామి అని వేడుకుంటూ ఉంటుంది ఆ భూమి. ఇక ఆయన రాలేదు కదా ఇంకా అని అనుకుంటూ ప్రదక్షిణాలు చేస్తూ ఉండగా గగన్ గుళ్ళోకి వచ్చేస్తాడు. ఇక గగన్ గుళ్ళోకి రావడం భూమి మనసుకి తెలిసి గుగ గగన్ కోసం గుడంతా వెతుకుతూ ఉంటుంది భూమి. భూమి కోసం కూడా గగన్ వెతుకుతూ ఉంటాడు. ఇక గగన్ని చూసి హడావుడిగా అక్కడికి వస్తుంది. గగన్ ఆతృతగా లేట్ అయ్యానా అని అంటుండగా అవును నేను చాలాసేపు అవుతుంది వచ్చి, మీరు కూడా చాలాసేపు అవుతుంది వచ్చి నాకు తెలుసు అని అంటుండగా నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటాడు గగన్. అంతే అలా తెలిసిపోతుంది, ఈ మధ్యలో అలాగే తెలుస్తుంది అని భూమి భుజాలు ఎగరేస్తూ చెప్తూ ఉంటుంది. మీ పేరు మీద అర్చన చేపించాను అని బొట్టు పెడుతుంది గగన్కి భూమి. నా గోత్రం ఎలా తెలుసు అని అడుగుతూ ఉంటాడు గగన్. చెర్రిని అడిగాను అని భూమి చెప్తుండగా నన్ను కలవడానికి వస్తున్నానని చెర్రికి చెప్పావా అని అంటుండగా గుడికి వెళ్తున్నానని మాత్రమే చెప్పాను అని భూమి అనగానే నవ్వేస్తాడు గగన్. ఇక మళ్ళీ గగన్ ఇంకేదైనా చెప్పాలా అని అడుగుతూ ఉండగా రమ్మని పిలిచింది మీరు, చెప్తే మీరు బాగుంటుంది అని అంటూ ఉంటుంది భూమి. అది అది చెప్తాను అని అంటూ తడబడుతూ ఉండగా దేవునికి మనసులోనే భూమి అబ్బా ఈయన ఇంతలా నాల్చుతున్నాడు, తొందరగా చెప్పేలా చెయ్యి స్వామి అని వేడుకుంటూనే ఏంటి మళ్ళీ ఇక్కడ కాదు మళ్ళీ వేరే చోటికి రమ్మని చెప్తారా ఏంటి అని భూమి వెటకారంగా అంటుండగా లేదు లేదు ఇప్పుడే చెప్తాను అని అంటూ తనని వెనక్కి తిరగమంటాడు. నేనా వెనక్క ఎందుకు తిరగను చెప్పండి అని భూమి అలిగినట్టు ఫేస్ పెడుతుండగా లేదు నేను చెప్పలేను, నిన్ను చూస్తూ నేను చెప్పలేను అని అంటూ ఉంటాడు గగన్. ఎందుకు కోపమైనా ఏదైనా ముఖం మీద కొట్టేటట్టు చెప్తారు కదా, ఏదైనా కోపంగా ఉంటే ముఖంలో ముఖం పెట్టి మరీ చెప్తారు కదా, ఇప్పుడేంటి చెప్పడానికి అని అంటూ ఉండగా గగన్ తత్తరపడుతూ లేదు నేను చెప్పను, నేనే వెనక్కి తిరిగి చెప్తాను అని అంటూ గగన్ వెనక్కి తిరగగానే భూమి మళ్ళీ గగన్ ముందుకు వెళ్ళి నిలబడి లేదు నాకు ఇలా వద్దు, నా కళ్ళలోకి మీరు చూస్తూ చెప్పాలి అని మొండి పట్టుదలగా మాట్లాడుతూ ఉంటుంది భూమి. నీ ఫేస్ చూసి నేను చెప్పలేను, అది నాకు కష్టం అని గగన్ అంటూ ఉండగా అదే నాకు ఇష్టం అని భూమి అంటుండ లేదు నాకు కష్టం అని గగన్ అంటుండగా అదే నాకు ఇష్టం అని గొడవ పడుతూ ఉంటారు ఇద్దరు. ఇక గగన్ ILOVEU చెప్తాడా, భూమి రెస్పాన్స్ ఏంటి, అపూర్వ కుట్ర ఏంటి, నక్షత్ర ప్లాన్ ఏంటి, రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.